హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎందుకో చికెన్ వడ తినాలనిపించింది. సో పొద్దున్నే ఆరు గంటలకి చికెన్ షాప్కి వెళ్ళి చికెన్ తెచ్చుకున్నాను. ఈసారి నేను చికెన్ చేయలేదు, మా వైఫ్ చేత చేయించాను. సో ఇది nineties batch, eighties and nineties బ్యాచ్కి బాగా ఇష్టమైన ఫుడ్ ఇది. చికెన్లో వడనంచుకొని తింటుంటే ఉంటుంది నా భూతో నా భవిష్యత్. Super, marvellous, fantastic. So చూద్దాం అలాగే ఉందా లేదా అని. చూస్తుంటే ఎమ్మీగా ఉంది, బాగా కలర్ఫుల్గా చికెను. చూద్దాం. అందులో అరిటాకుల్లో తింటున్నాను, వెనకాల అరటి చెట్లు పెంచుతున్నాను. ఒక ఆకు తీసుకొని వచ్చాను. ముందు గ్రేవీలో తిందాం. ఇప్పుడు చికెన్లో తిందాం. ఇదిగో ఇలా వడలో చికెన్ పెట్టుకొని చాలా బాగుందండి, చాలా బాగా కుదిరింది. ఇలా వడలోకి ముక్క తీసుకొని నిజంగా చాలా బాగుంది. మీకు కూడా ఎవరికి వడ చికెన్ అంటే ఇష్టమో ఒక కమెంట్ పెట్టండి.
మా తమ్ముడు ఊరెళ్ళాడు. మా తమ్ముడు ఉంటే మా తమ్ముడితో పాటు కూర్చొని తినేవాడిని. నేను మా తమ్ముడిని మిస్ అవుతున్నాను. మా తమ్ముడు వడా చికెన్ మిస్ అవుతున్నాడు. నిజంగా ఉంది, యమ్మీ, సూపర్ టేస్టీ. ఆహా, అందులో మెయిన్ ఇది హెల్తీ ఫుడ్. మినపప్పుతో చేసుకుంటాం వడలు, అది హెల్త్కి మంచిది. చికెన్ కూడా మంచిదే హెల్త్కి. మీకు నోరు ఊరుతుంది కదా, నాకు తెలుసు, నాకు తెలుసు. ఇది ఆశ దోశ అప్పడం వడ. ఈరోజు ఈ వడలన్నీ నాయే. మా తమ్ముడికి అస్సలు లేదు, ఈ వడలన్నీ నాయే, మొత్తం నాయే, ఇవన్నీ వడలు నాయే. సూపరో సూపరు, మార్వలెస్, ఫ్యాంటాస్టిక్. సో మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి కమెంట్స్లో. ఓకే, సో ఈ సండే మీ వంటకం ఏంది? నాదైతే వడా చికెను. సో ఈ సండేకి వడా చికెన్తో సరిపెట్టాను. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, bye.